సప్తమాధిపతి గురించి, సప్తమ స్థానం గురించి, సప్తమాధిపతి 12 స్థానాల్లోనూ ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి ఆ జాతకుడికి అన్న అంశాల గురించి ఒక్కొక్కటిగా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా సప్తమ స్థానం ఏం సూచిస్తుంది అందరికీ తెలిసిందే. నేను ప్రతిసారి ఒకటే పాయింట్ ఎక్కువగా చెప్తూ ఉంటాను. సప్తమ స్థానం అంటే వైవాహిక జీవితము, ముందు అదే చెప్తాను నేను. తర్వాత విదేశీయానము, విదేశాల్లో ఉద్యోగము, విదేశాల్లో వ్యాపారము, విదేశాల్లో సెటిల్ అవ్వడము, చదువురీత్యా విదేశాలకు వెళ్ళడము, ఇవన్నీ కూడా సప్తమ స్థానాన్ని బట్టి చూడొచ్చు. ఎప్పుడైతే సప్తమాధిపతి బలంగా ఉండడం జరుగుతుందో, బలంగా ఉండడం అంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా సప్తమాధిపతి గురించి, సప్తమ స్థానం గురించి, సప్తమాధిపతి 12 స్థానాల్లోనూ ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి ఆ జాతకుడికి అన్న అంశాల గురించి ఒక్కొక్కటిగా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా సప్తమ స్థానం ఏం సూచిస్తుంది అందరికీ తెలిసిందే. నేను ప్రతిసారి ఒకటే పాయింట్ ఎక్కువగా చెప్తూ ఉంటాను. సప్తమ స్థానం అంటే వైవాహిక జీవితము, ముందు అదే చెప్తాను నేను. తర్వాత విదేశీయానము, విదేశాల్లో ఉద్యోగము, విదేశాల్లో వ్యాపారము, విదేశాల్లో సెటిల్ అవ్వడము, చదువురీత్యా విదేశాలకు వెళ్ళడము, ఇవన్నీ కూడా సప్తమ స్థానాన్ని బట్టి చూడొచ్చు. ఎప్పుడైతే సప్తమాధిపతి బలంగా ఉండడం జరుగుతుందో, బలంగా ఉండడం అంటే ఉచ్చులో ఉండడము, తర్వాత కేంద్రాల్లో కోణాల్లో ఉండడము, పాపగ్రహాలతోటి కలిసి ఉండకపోవడము, ఇదంతా కూడా సప్తమ స్థానం బలంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. సప్తమాధిపతి బలంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఈ సప్తమాధిపతి ఎప్పుడైతే బలంగా ఉంటాడో వారి యొక్క వైవాహిక జీవితం చాలా చాలా సంతోషకరంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఉదాహరణకి సప్తమాధిపతి పాపగ్రహాలతో చూడబడుతున్నా, లేదు పాపగ్రహాలతో కలిసి ఉన్నా వైవాహిక సమస్యలు, వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి ఆ జాతకుడికి అని చెప్పుకోవచ్చు, స్త్రీ పురుషులందరికీ కూడాను. అదే కాకుండా సప్తమాధిపతి పాపగ్రహాలతో కలిసి ఉండడమే కాకుండా వక్రించిన గ్రహాలతో కలిసి ఉన్నా సరే ఆయన వ్యవహారం మారిపోతుంది. అంటే చెడ్డవారితో ఉన్నారనుకోండి, అంటే వక్రించడం అంటే రివర్స్ ఉన్నారనుకోండి, వీళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. వైవాహిక సమస్యలు, వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే భార్యాభర్తల మధ్యన కలహాలు, గొడవలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
సప్తమాధిపతి ముఖ్యంగా ఎప్పుడూ కూడా వక్రించకూడదు, వక్రించిన గ్రహాలతో కూడా ఉండకూడదు. పాయింట్లు ప్రతిదీ కూడా నోట్ చేసుకుంటే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. సప్తమాధిపతి వక్రించకూడదు, వక్రించిన గ్రహాలతో కూడా కలిసి ఉండకూడదు. తర్వాత పాపగ్రహాలతో కలిసి ఉండడం వలన, ఉదాహరణకి సప్తమాధిపతి ఎప్పుడైతే రవితో కలిసి ఉంటాడో అక్కడ వైవాహిక సమస్యలు, ఇద్దరు విడిపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇక మిగతా శని, కుజ, రాహు, కేతు ఈ గ్రహాలతో సప్తమాధిపతి కలిసి ఉంటాడో వాళ్ళకి ఖచ్చితంగా వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు తక్కువ ఉంటాయి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ సప్తమ స్థానం నుంచి ఏం చూస్తామంటే వైవాహిక జీవితం, పార్ట్నర్స్, అలాగే కాకుండా వ్యాపారం దగ్గరికి వచ్చేటప్పటికి పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా చూస్తాము. అంటే భాగస్వాముల వ్యాపారాలు వీళ్ళకి ఎంతవరకు కలిసి వస్తాయి అన్నది సప్తమ స్థానము సప్తమాధిపతిని చూసి చెప్పచ్చు. ఇక సప్తమాధిపతి ఏ స్థానాల్లో ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అన్న పాయింట్లు ఒక్కొక్కటిగా చూసుకుందాము. ఒక్కొక్క స్థానము కూడా ఇప్పుడు చెక్ చేసుకుందాం. మొట్టమొదటిగా సప్తమాధిపతి లగ్నంలో ఉంటే, సప్తమాధిపతి లగ్నంలో ఉన్న వాళ్ళకి ఒక విధంగా చెప్పాలంటే అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. వీరికి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. వచ్చిన పార్ట్నర్తో చాలా ప్రేమానురాగాలతో ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు మనం. అంతేకాకుండా ఈ సప్తమాధిపతి లగ్నంలో ఉన్న వాళ్ళకి వివాహము తెలుసున్న సంబంధం అవుతుంది. అది దగ్గర చుట్టమని చెప్పను, కానీ వాళ్ళు మీకు తెలియకపోయినా వేరే వాళ్ళ ద్వారా కూడా ఆ రిలేషన్ తెలిసి ఉంటుంది. అయ్యో ఎంతవరకు మనం కలుసుకోలేదండి, మనం చుట్టాలం అవుతాంట, లేకపోతే మన రిలేషన్ ఇలా ఈ రిలేషన్ ఉందట మనకి అనే భావన ఉంటుంది. అప్పుడు ఆ పెళ్లి సంబంధం కుదరడము, వివాహం అవడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అంటే ఏదో రకంగా తెలిసి ఉన్న సంబంధం వస్తూ ఉంటుంది సప్తమాధిపతి లగ్నంలో ఉన్న వాళ్ళకి. తర్వాత ఈ సప్తమాధిపతి లగ్నంలో ఉన్న వాళ్ళకి మంచి చెడు, ఏది కరెక్టు ఏది తప్పు అని ఒక ఎనాలిసిస్ చాలా ఎక్సలెంట్గా చేస్తూ ఉంటారు వీళ్ళు. పార్ట్నర్స్ దగ్గర ఎలా ఉండాలి, వైవాహిక జీవితంలో ఎలా నడుచుకుంటే గొడవలు రావు, ఏది కరెక్ట్గా మాట్లాడాలి, ఏది తప్పు, ఇలాంటివన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటూ ఉంటారు సప్తమాధిపతి లగ్నంలో ఉన్నవాళ్ళు. అదే సప్తమాధిపతి లగ్నంలో కాస్త ఏదైనా బలహీనంగా ఉన్నట్లయితే వైవాహిక జీవితంలో చిన్న చిన్న గొడవలు ఉంటాయి, కానీ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ ఏమీ కూడా ఉండవు. ఆ విషయంలో కంగారు పడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న గొడవలతో అవన్నీ కూడా సర్దుమనగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక సప్తమాధిపతి కనుక ధనస్థానంలో ఉంటే, ద్వితీయంలో ఉంటే వీళ్ళకి ఆర్థికంగా చాలా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే వీళ్ళకి ఎలాంటి ఆర్థిక సమస్యలు వస్తున్నా వెంట వెంటనే తీరిపోతూ ఉంటాయి. మంచి ధనవంతులుగా ఉంటూ ఉంటారు, బాగా ధనం సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు ఈ జాతకులు. తర్వాత వైవాహిక జీవితం కూడా చాలా అన్యోన్యంగా ఉంటుంది, ప్రేమానురాగాలతో ఉంటుంది, కుటుంబ సభ్యుల మధ్యన సఖ్యత చాలా బాగుంటుంది. విపరీతమైన డబ్బు సంపాదించడంతో పాటు దాన ధర్మాలు కూడా అధికంగా చేస్తూ ఉంటారు ఈ జాతకులు. సప్తమాధిపతి ద్వితీయంలో ఉన్నవాళ్ళు అక్కడ బలహీనంగా ఉన్నట్లయితే వీళ్ళకి కుటుంబ సభ్యుల మధ్యన ఎక్కువగా గొడవలు అవుతూ ఉంటాయి. ఎప్పుడు అవుతాయి అంటే కనుక వివాహం అయిన తర్వాత అవుతూ ఉంటాయి. వచ్చిన వాళ్ళ వల్ల అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. అక్కడ కుటుంబంలో గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉండడం, దానివలన వైవాహిక జీవితంలో సమస్యలు రావడము, ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక అదే సప్తమాధిపతి కనుక తృతీయంలో ఉన్నట్లయితే ఇది డబ్బు సంపాదనకి, విదేశాల్లో సంపాదించడానికి చాలా ఎక్కువ అనుకూలమైన స్థానంగా చెప్పుకోవచ్చు. సప్తమాధిపతి తృతీయంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఆన్ సైట్స్ వెళ్తూ ఉండడము, తరచుగా విదేశాలకు ఏదో పక్క ఊరు వెళ్ళొస్తున్నట్టు వెళ్ళొచ్చేస్తూ ఉండడము, ఒక మేనేజింగ్ డైరెక్టర్స్గా, టీమ్ లీడర్స్గా ఒక పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ని లీడ్ చేస్తూ ఉండడము, వ్యాపారస్తులైతే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ అయితే వాళ్ళ బిజినెస్లు చూసుకోవడానికి విదేశాలకు వెళ్ళొస్తూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ తృతీయంలో కనుక నెగిటివ్ అయినట్లయితే వైవాహిక సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. ఇక్కడ మీరు ఒకటి గమనించుకోవాలి, సప్తమ స్థానము నెగిటివ్ అయినప్పుడు ఏ స్థానంలో ఉంటున్నా నేను ఒక పాయింట్ స్ట్రెస్ చేస్తూ చెప్తున్నాను, వైవాహిక సమస్యలు అని. ఎందుకంటే సప్తమ స్థానం వైవాహిక జీవితాన్ని సూచిస్తుంది కాబట్టి అక్కడ ఏదైనా బలహీనపడింది అనుకోండి, ఆ స్థానం పాడైపోతుంది. అప్పుడు వైవాహిక సమస్యలు వస్తూ ఉంటాయి. వాటికి సంబంధించిన పరిష్కారాలు పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అలా తృతీయంలో బలహీనంగా ఉన్నప్పుడు వైవాహిక సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మిస్కమ్యూనికేషన్, ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ లేకపోవడము, దానివల్ల గొడవలు రావడానికి చాలా ఎక్కువ ఆస్కారాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక సప్తమాధిపతి కనుక చతుర్థంలో ఉన్నట్లయితే వీరికి చాలా చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మంచి స్థలాలు కొనుక్కోవడము, ల్యాండ్ లార్డ్స్గా ఉండడము, అంతేకాకుండా విదేశాల్లోకి వెళ్ళడానికి చాలా ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి వీళ్ళకి. విదేశాలకు వెళ్ళడము, విదేశాల్లో సెటిల్ అవ్వడము, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు ఈ సప్తమాధిపతి చతుర్థంలో ఉన్న వాళ్ళకి. ముఖ్యంగా సప్తమాధిపతి చతుర్థంలో ఉన్న వాళ్ళకి చిన్న వయసు నుండే ఒక జ్ఞానం ఏర్పడి చిన్న వయసులోనే వీళ్ళు సెటిల్ అవ్వాలి అనే ఒక ఎయిము, ఒక గోలు పెట్టుకుంటారు. చాలా చాలా మంచి విషయం ఇది. అందుకుగాను చాలా చిన్న వయసులో సెటిల్ అయిపోతూ ఉంటారు. అది వివాహం అవ్వచ్చు, మంచి ఇల్లు కట్టుకోవడం అవ్వచ్చు, ఒక వాహనం కొనుక్కోవడం అవ్వచ్చు, ఒక మంచి ప్రాపర్టీ కొనుక్కోవడం అవ్వచ్చు, అన్నీ వరుసగా అయిపోతాయి వీళ్ళకి. విదేశాలకు వెళ్ళడం అవ్వచ్చు, అక్కడ బాగా డబ్బు సంపాదించడం అవ్వచ్చు, వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది వీళ్ళకి ఏం చెప్పుకోవచ్చు. ఇక సప్తమాధిపతి పంచమంలో ఉన్నట్లయితే వీళ్ళు స్పెక్యులేషన్ రంగంలో, వ్యాపార రంగంలో బాగా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. చాలా అనుకూలమైన వాతావరణం ఉంటుంది వీళ్ళకి.
తర్వాత సంతానం కూడా మంచి వృద్ధిలోకి వస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీళ్ళు అనుకున్న పనులు పూర్తి చేసుకుంటూ చకచకా వీళ్ళ జీవితంలో మంచి స్థాయికి వెళ్ళిపోతారని చెప్పుకోవచ్చు. అంటే ఎలా అంటే, ఒక వ్యాపారం చేశారనుకోండి అందులో లాభాలు, ఒక ఉద్యోగం చేస్తున్నారనుకోండి అందులో లాభాలు, ఒక డెవలప్మెంట్, ఇవన్నీ కూడా ఉంటాయి సప్తమాధిపతి పంచమంలో ఉన్న వాళ్ళకి. సంతానం వల్ల అభివృద్ధి కూడా ఉంటుంది. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, సప్తమాధిపతి ఎప్పుడైతే నెగిటివ్ అయిపోతాడో పంచమంలో, సంతాన సమస్యలు అధికంగా ఉంటూ ఉంటాయి. సంతాన సమస్యల వలన ఎంత వయసు వచ్చినా సంతానం కలక్కపోవడం, ఇవన్నీ కూడా బాధలు పడుతూ ఉంటారు వాళ్ళు. సప్తమాధిపతి పంచమంలో వీక్గా ఉన్న వాళ్ళకి అది 1కి 2 సార్లు చెక్ చేసుకుంటూ ఎదరికి వెళ్ళడం చాలా చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. ఇక సప్తమాధిపతి షష్టమంలో ఉన్న వాళ్ళకి వీరికి కాస్త ప్రతికూల వాతావరణమే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్ని విషయాల్లోనూ. ముఖ్యంగా శత్రువులు ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఎక్కడో ఉండరు శత్రువులు. మరలా సప్తమాధిపతి షష్టమంలో ఉన్న వాళ్ళు చెక్ చేసుకుంటూ ఉండండి, మీ బంధువుల్లోనే ఉంటారు మీ శత్రువులు. బంధువులతో మీకు పడకపోవడం అవ్వచ్చు, బంధువులతో ఒక రిలేషన్ సరిగ్గా ఉండకపోవడం అవ్వచ్చు, ఇవన్నీ ఇబ్బందికరమైన వాతావరణాన్ని అయితే మీరు చూడాల్సి ఉంటుంది. సప్తమాధిపతి షష్టమంలో ఉన్న వాళ్ళకి వివాహం కూడా ఆలస్యం అవుతూ ఉంటుంది. వివాహం ఆలస్యం అవుతుంది, లేదు కొంతమందికి వివాహం త్వరగా అయిపోయింది అనుకోండి, వాళ్ళకి వివాహ సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. గొడవలు పడి దూరంగా ఉండడానికి కూడా చాలా ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి. సప్తమాధిపతి షష్టమంలో ఉండడం అన్నది అంత మంచి విషయంగా మనం ఏమీ చెప్పుకోక్కర్లేదు. కాస్త వీళ్ళకి పీస్ఫుల్నెస్ తక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ పరిహారాలు చేసుకుంటూ దైవనామస్మరణ చేసుకుంటూ ఎదరికి వెళ్తే వాటి నుంచి బయటపడడానికి కూడా చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. సప్తమాధిపతి సప్తమంలో ఉండడము ఒక అదృష్ట విషయంగా చెప్పుకోవచ్చు. చాలా చాలా మంచి ప్లేస్మెంట్ ఇది సప్తమాధిపతి సప్తమంలో ఉండడము. వీళ్ళు విదేశాల్లో వ్యాపారాలు అవ్వచ్చు, స్వదేశంలో వ్యాపారాలు అవ్వచ్చు, ఒక కెరియర్ బిల్డప్ అవ్వచ్చు, మంచి జాబ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా బాగా రాణిస్తాయి వీళ్ళకి సప్తమాధిపతి సప్తమంలో ఉన్న వాళ్ళకి. వీళ్ళకి ఎటువంటి లోటు ఉండదు జీవితంలో ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితం కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వివాహం అయిపోయిన తర్వాత చాలా బాగుంటుంది వీళ్ళకి. సప్తమాధిపతి సప్తమంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. సప్తమాధిపతి అష్టమంలో ఉండడం ఇది కూడా మంచి ప్లేస్మెంట్ ఏమీ కాదు. వీళ్ళకు కూడా వైవాహిక సమస్యలు ఎక్కువగా ఉంటూ ఉండడము, అష్టమంలో ఉండడం సప్తమాధిపతి కొంచెం ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా విడిపోవాలి అనే ఆలోచనలోకి రావడము. మొదటి వివాహం అనుకోండి, విడిపోవాలనుకున్నప్పుడు అక్కడ ఈ రవి ప్రభావం కూడా ఉండాలి. ఉన్నప్పుడు విడిపోతారు, లేదంటే విడిపోవాలనుకుంటూ దూరంగా ఉంటూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదే సప్తమాధిపతి అష్టమంలో బలంగా ఉన్నట్లయితే మంచి ఆర్థిక వృద్ధి ఉంటుంది, ఆర్థికంగా ఎదుగుతారు. వీళ్ళకి మంచి మంచి విషయాలన్నీ కూడా చాలా సడన్గా వస్తూ ఉంటాయి, తొందరగా వస్తూ ఉంటాయి, సడన్గా అనుకోకుండా వస్తూ ఉంటాయి, అనుకోకుండా పనులన్నీ కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ సప్తమాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు పాపగ్రహాలతో చూడబడకుండా, పాపగ్రహాలతో ఉండకుండా ఉండడం అన్నది చాలా చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. సప్తమాధిపతి భాగ్యంలో ఉన్న వాళ్ళకి సప్తమాధిపతి భాగ్యంలో ఉన్న వాళ్ళకి చాలా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. కేంద్రాధిపతి కేంద్రంలో ఉండడం, కేంద్రాధిపతి కోణంలో ఉండడం చాలా మంచిది, కేంద్రాధిపతి కేంద్రంలో ఉండడం కూడా చాలా మంచిది. అలాంటి సప్తమాధిపతి భాగ్యంలో ఉండడం కూడా చాలా మంచిది. ఎందుకంటే విదేశీయానము ఎక్కువగా సూచిస్తుంది ఇది. సప్తమాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు విదేశాల్లో ఉద్యోగాలు చేయడము, విదేశాల్లో హైయర్ ఎడ్యుకేషన్ చదువుకోవడానికి వెళ్ళడము, అక్కడే సెటిల్ అవ్వాలి అనుకోవడము, అక్కడ బాగా సంపాదించుకోవడము, అక్కడ ఇల్లు కూడా కొనుక్కోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి సప్తమాధిపతి భాగ్యంలో ఉన్న వాళ్ళకి. కెరియర్ బిల్డప్ చాలా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి ఎంత విదేశాల్లో ఉన్నా ధార్మిక చింతన ఎక్కువగా ఉంటూ ఉంటుంది. దైవాన్ని నమ్ముతూ ఉంటారు, దైవాన్ని నమ్ముకుని ఎదరికి వెళ్తూ ఉంటారు. వీళ్ళు మానవ ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు, సఫలీకృతం అవుతూ ఉంటారు. అదే బలహీనంగా ఉన్నట్లయితే దైవము లేదు, భక్తి లేదు, అధర్మానికి సపోర్ట్ చేస్తూ ఎదరికి వెళ్తూ ఉండడము, ధర్మాన్ని వదిలేయడము, ఇలాంటివన్నీ కూడా చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక సప్తమాధిపతి రాజ్యంలో ఉన్న వాళ్ళకి కెరియర్ బిల్డప్ చాలా బాగుంటుంది. వాళ్ళ కెరియరు ఒక ఉన్నత స్థాయిలో ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సప్తమాధిపతి రాజ్యంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి కెరియర్, వాళ్ళకి మిగతా గ్రహాలను బట్టి ఎలాంటి కెరియర్ ఎంచుకున్నా ఆ కెరియర్లో ఒక ఉన్నత ప్రగతిని సాధిస్తారు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి సమాజంలో అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ముఖ్యంగా రాజకీయాల్లో కూడా ఒక ఉన్నత పదవిని సాధించడానికి కూడా ఎక్కువ ఆస్కారాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. సప్తమాధిపతి లాభంలో ఉన్న వాళ్ళకి ఇక్కడ వీళ్ళకి సొంతంగా వ్యాపారం చేసుకోవడానికి, వ్యాపార అభివృద్ధికి చాలా బాగుంటుంది. ఒకళ్ళ కింద పని చేయడానికి వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. ఒకళ్ళ కింద పని చేయలేరు వీళ్ళు. చేసినా కొంతకాలం చేస్తారు కానీ ఎక్కువ కాలం చేయలేరని చెప్పుకోవచ్చు. వీళ్ళు సొంతంగా వ్యాపారం చేసుకుంటూ మంచి లాభాలు గట్టిస్తారని చెప్పుకోవచ్చు. బలహీనంగా ఉన్నట్లయితే సప్తమాధిపతి లాభంలో ఇక్కడ వైవాహిక సమస్యలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ద్వితీయ వివాహాన్ని కూడా సూచిస్తుంది కాబట్టి లాభస్థానము వైవాహిక సమస్యలు వచ్చి భార్యాభర్తలు దూరంగా ఉంటూ ద్వితీయ వివాహానికి వెళ్ళాలా అనే ఆలోచనలో కూడా వెళ్తూ ఉంటారు జాతకులు అని చెప్పుకోవచ్చు. ఇక అదే సప్తమాధిపతి వ్యయంలో ఉన్నట్లయితే ఇది విదేశాల్లోకి సెటిల్ అవ్వడానికి చాలా చాలా మంచి ప్లేస్మెంట్గా చెప్పుకోవచ్చు. దుస్థానం అయినప్పటికీ కూడాను ఎక్సలెంట్గా ఉంటుంది. విదేశాల్లో సెటిల్ అవుతూ ఉంటారు, విదేశాల్లో ప్రాపర్టీస్ కొనుక్కుంటూ ఉంటారు, హయ్యర్ ఎడ్యుకేషన్ విదేశాల్లో చేస్తారు, ఉద్యోగం అక్కడే చేసుకుంటూ అక్కడ ఇల్లు, ఒక ఇల్లుతో కాదు ఒక 2-3 ఇల్లులు కొనుక్కుని అక్కడే మిగతా రెంట్కి ఇచ్చుకుంటూ ఇలాంటివన్నీ కూడా చేయడానికి చాలా ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి సప్తమాధిపతి వ్యయంలో ఉన్న వాళ్ళకి. ఇక నెగిటివ్గా ఉన్నట్లయితే ఈ విదేశాలకు వెళ్తారు, అక్కడ సంపాదించుకుంటారు, కానీ వైవాహిక సమస్యలు అధికంగా ఉంటాయి. వైవాహిక జీవితంలో గొడవలు, విడిపోవాలి అనే ఆలోచన రావడము, సఖ్యత లేకపోవడం భార్యాభర్తల మధ్యన, ముఖ్యంగా చెప్పాలంటే అన్యోన్యత లేకపోవడం, ఇద్దరి మధ్యన అన్యోన్యత చాలా తక్కువ ఉంటుంది అని చెప్పుకోవచ్చు ఈ జాతకులకి. ఇక సప్తమాధిపతి ఈ స్థానాల్లో నెగిటివ్గా ఉన్నట్లయితే, వీక్గా ఉన్నట్లయితే ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ముఖ్యంగా వీళ్ళు యథాశక్తిగా మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తూ ఉండాలి, లలిత అమ్మవారిని పూజిస్తూ ఉండాలి. ప్రతి శుక్రవారము కూడా నేతి దీపారాధన చేసి మీరు లలిత సహస్రనామ పారాయణ చేస్తూ ఉండండి. ప్రతి శుక్రవారం చెయ్యండి.
తర్వాత లలితా సహస్రనామం అయిపోయిన తర్వాత మహాలక్ష్మి అష్టకం అని ఉంటుంది. మహాలక్ష్మి అష్టకాన్ని చదువుకోండి. కుంకుమ పట్టుకుని మహాలక్ష్మి అష్టకాన్ని చదివి అయిపోయిన తర్వాత ఒక అమ్మవారి పటం దగ్గర పెట్టుకుని ఆ పటం దగ్గర వేసుకుని ప్రతిరోజు అది నుదుటిన బొట్టుగా పెట్టుకోవడానికి ప్రయత్నించండి స్త్రీ పురుషులందరూ కూడాను. వివాహం అయిపోతే స్త్రీలు ఇక్కడ నుదుటినే కాకుండా ఇక్కడ కూడా బొట్టు పెట్టుకోవడానికి ప్రయత్నించండి. నుదుటినే కాకుండా స్త్రీలు పాపిడి దగ్గర కూడా బొట్టు పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇలా చేస్తూ వీలైతే మాసంలో ఒక్క శుక్రవారం నాడు, మీకు వీలైన శుక్రవారం నాడు ఒక 2 చెరుగ్గలని నైవేద్యంగా సమర్పించి లలితా సహస్రనామ పారాయణ చేస్తూ ఉండండి. ఆ రోజున ఆ చెరుగ్గళ్ళు మీరు అందరికీ పంచిపెట్టచ్చు, మీరు కూడా తినచ్చు, మీరు కూడా స్వీకరించే అందరికీ పంచిపెట్టచ్చు. ఇలా చేస్తూ ఉండడం వలన సప్తమాధిపతి యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మీకు మంచి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.